ఇది మనందరి ఉద్యమం, విజయరాముది కాదు, మనందరిది. దీనికి స్ఫూర్తి గురువుగారు శ్రీ సుభాష్ పాలేకర్ గారు, మరొక గురువుగారు శ్రీ రాజీవ్ దీక్షిత్ గారు. ఈరోజు చాలా గొప్ప రోజు. ఈ మూడు రోజుల్లో ఈరోజు స్వామి కూడా ఇక్కడే ఉన్నాడు, అన్నీ ఆలకిస్తున్నాడు. నిజంగా వర్మగారు మాటలు అసలు వైద్యము వైద్యము ఈ రెండు ఉంటే ఇంకా కార్పొరేట్ హాస్పిటల్స్ అవసరం లేదు. రెండు రాష్ట్రాల్లో పది మంది ధనవంతుల లిస్టు మీరు బయటికి తీస్తే మొదటి ధనవంతుడు ఎవరో తెలుసా? ఒక ఫార్మా ఇండస్ట్రీ, దివీస్ మురళి. మళ్ళీ ఒక పది మందిలో చూస్తే ఇంకో ఫార్మా ఇండస్ట్రీ ఉంది. తతిమాది అంతా మన దేహాల మీద మందులు ఇచ్చి మన దేహాలను పాడు చేసిన ఫార్మా ఇండస్ట్రీ. ఇంకొక ఎనిమిది దీంట్లో చూసుకుంటే ఈ భూమి దేహాన్ని రియల్ ఎస్టేట్గా మార్చిన వాళ్ళు వీళ్ళే సంపన్నులు ఈ రెండు రాష్ట్రాల్లో. భూముల్ని రాళ్ళు పాతి నిర్వీర్యం చేసి వర్షపు నీళ్ళు ఇంకకుండా చేశారే వీళ్ళు రియల్ ఎస్టేట్. వీళ్ళిద్దరే ఈ రెండు రాష్ట్రాల్లో అత్యంత ధనవంతులు లిస్టు జాబితాలో ఉన్నారు. నేను చెప్పేది కాదు ఇది, ఇది మన పరిస్థితి. ఈరోజు ఒక మంచి వార్త. మూడు రోజు ఇది కార్యక్రమం. ఒక పాప వచ్చింది, అమ్మాయి చదువుకుంది, ఉద్యోగం చేస్తుంది. ఒక రైతుని నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పింది. ఆ చెప్పినప్పుడు నేను వేరే చోట ఉన్నాను. నిన్న వచ్చిన వాళ్ళల్లో ఒక రైతు వచ్చాడు. వాళ్ళ పెద్ద కొడుకు అందరిలాగానే సాఫ్ట్వేర్. నా కొడుక్కి ఎలాగైనా అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయాలి, ఆ పెళ్ళిలో ఇలాంటి భోజనాలు పెట్టాలి అని చెప్పి వెళ్ళాడు. అంటే ఇలా ఆడవాళ్ళు కూడా ఇలా మారుతున్నారు. ఎందుకంటే కొన్నాళ్ళుగా అమ్మాయి ప్రకృతి వ్యవసాయం చేస్తుంది, ఈ భోజనం తింటుంది. ఈ మార్పు మొదలయ్యిందంటే జైసా అన్నయ్య వైసా మన్నయ్య, తినే అన్నాన్ని బట్టి మనసు, మనస్తత్వాలు, ఆలోచనలు, పనులు, మాటలు, మర్యాదలు అన్నీ అక్కడి నుంచే మొదలవుతాయి. దీనికి ఆచార్య రఘోత్తమ గురూజీ గర్భ సంస్కారాల గురించి నాకు కావాలి స్వామిని ఒక పెళ్లిలో కలిశారు నాకు. ఇలా ఒక ఇరవై పెళ్ళిళ్ళు చేసావమ్మా, ఇప్పుడు ఈ రోజున మీరు తినే భోజనం ఏదైతే ఉందో అటు పెళ్లి కూతురు వాళ్ళని పెళ్లి కొడుకు వాళ్ళని వాళ్ళంతటా వాళ్ళు ఒప్పుకున్నాక మమ్మల్ని కలిసిన వాళ్ళకి ఇరవై మందికి పెళ్ళిళ్ళు చేశాం. ఇప్పుడు మీ ఇళ్లలో కూడా భవిష్యత్తులో పెళ్ళిళ్ళు శుభకార్యాలు అవుతాయి కదా. బజార్లోకి వెళ్ళి ఆ మెటీరియల్ కొన్ని బజార్లో క్యాటరర్స్కి ఆర్డర్ ఇస్తే ఎవ్వరూ సంతోషించరు వచ్చి తినేవాళ్ళు. ఈ రైతుల లిస్టు మేము ఇస్తాం, వంటల వాళ్ళని కూడా మేమే తయారు చేశాం. ఒకే బ్యాచ్ ఉన్నది ఆంధ్రప్రదేశ్ మొత్తానికి, తెలంగాణలో ఒక బ్యాచ్ ఉంది. ఎంతమంది రైతులలో వాళ్ళు వెళ్ళి చేస్తున్నారు మూడు సంవత్సరాల నుంచి. మీ ఇళ్లలో కావాలన్నా కూడా ఆ వంట వాళ్ళని, మీ జిల్లాలో రైతుల్ని మేము మీకు పరిచయం చేస్తాం. దయచేసి నిన్న వచ్చి అశోక్తో మాట్లాడిచ్చా, గుంటూరు జిల్లా నుంచి వచ్చాడు. ఒక నూట యాభై నుంచి వెయ్యి మందికైనా మేము వచ్చి భోజనాలు వడ్డిస్తాము, వండుతాము అన్నాడు. ఇది ఆ మాట అన్నది ఎవరు? ఒక రైతు. పంటలతో పాటు వంటలు నేర్చుకుంటున్నారు. ఇదంతా నిర్వీర్యం అయిపోయింది కాబట్టి సో దానికి ఊపిరి పోశారు మన రవివర్మ గారు. ఆ శిక్షణా తరగతులు ఇస్తాన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు ఆవేశంగా నిర్ణయం తీసుకోవద్దు, ఆలోచన చేసి మీరు దీన్ని మా అబ్బాయిని మా అమ్మాయిని ఇలా నేను training ఇస్తానంటే మా శ్రీనివాసరెడ్డి గారు, అయ్యా మీరు రండి, ఆయన ఒక అద్భుతమైన you YouTube channel నడుపుతున్నారు. సుభాష్ పాలేకర్ గారి అలాగే ఖాదర్వల్లి గారి కొన్ని వందల కార్యక్రమాలు చేశారు. ఆయన ఒక మాట అంటున్నారు, నేను ఇంతమందిని నా ఛానల్ ద్వారా తిప్పాను, ఒక రకంగా మంచి చేశాను, కానీ కానీ ఏదో వెళ్తుంది నాలో. ఇప్పుడు ముత్తి పాండ్యన్ గారు నేర్చుకున్న ఆ విద్య ఏదైతే ఉందో ఆ విద్యని నేను నేర్చుకుంటాను అంటున్నాడు ఆయన. ఇది ఎంత గొప్ప విషయం. ఆయన ఇన్నాళ్ళు అనుభవం ఉన్న ఈ ఛానల్ని వదిలిపెట్టేసి ఇది నేర్చుకుని తాడి చెట్టుని బతికిస్తా, కాకిని బతికిస్తా, వేప చెట్టుని బతికిస్తా అని అంటున్నారు. ఇది పెదాల మీద మాట కాదండి. ఈ మాట ఆయన రాత్రి ఆలోచించుకుని చెప్పారు ఇది మొన్న. ఇది ఎంత గొప్ప మాట. భూతాపం ఒకవైపు పెరిగిపోతుంది, మనల్ని ఎంత చల్లగా కూర్చోపెట్టింది ఏంటంటే తాటి చెట్టు, తాటి ఆకులు ఇవి. మీ పెళ్ళిళ్ళు ఇలా చేసుకోండి, మీ ఆవును తెచ్చుకుంటే ఇలా గూళ్ళు కట్టుకోండి, కనీసం ఇవన్నీ కాపాడటానికి ఈ విద్యను నేర్చుకుంటా అంటున్నారు. ఇది ఒక తాడి చెట్టు కమ్మ కమ్మలతో తయారు చేసిన మంచం, ఐదు నుంచి పది సంవత్సరాలు ఉంటుందని చెప్తున్నాడు అల్లే ఆయన. దీని మీద పడుకోవటం వల్ల ఒళ్ళు నొప్పులు రావంటున్నాడు, రక్త ప్రసరణ బాగా జరుగుద్ది అంటున్నాడు. ఇది మన భారతదేశానికి సంబంధించిన చెట్టు, కల్పవృక్షం. ఇది ఈ శిక్షణా తరగతులు ఒకటాకి ఆయన నేర్చుకుంటా అన్నాడు. ఇది కదా మార్పు అంటే, స్పందించడం అంటే. అలాగే మీకు ఇంకొక బాధ్యత పెట్టానయ్యా, మీరు ఎంత సమయం ఇస్తున్నారు కాబట్టి, వర్మ గారు ఈరోజు వచ్చారు కాబట్టి ఆయన ఏ శిక్షణా తరగతులు ఎవరైతే ఉన్నారో రెండు రాష్ట్రాల్లో దీనికి మీరు ప్రాతినిధ్యం వహిస్తే మా సేవ ఆఫీస్ నుంచి కూడా వాళ్ళు ఖచ్చితంగా రెండు సంవత్సరాల కోర్సు అని చెప్పారు. ఏకకాలంలో కాదు, సమయాన్ని బట్టి అన్నారు. అంతే స్వామి. దాన్ని మీరు ఇంట్లోంచి పిల్లలు తయారు చేయండి. డబ్బు ఎలాగైనా సంపాదించవచ్చమ్మా, కీబోర్డ్ దగ్గర కూర్చొని సంపాదించక్కర్లా.
సాఫ్ట్వేర్లే డబ్బులు అక్కర్లా, ఎన్నో రకాలుగా డబ్బు సంపాదించవచ్చు ధర్మంగా. వాళ్ళు వేసుకునే జీన్స్ ప్యాంట్లు, వాళ్ళు తినే అండర్వేర్స్ వేసుకునే అండర్వేర్స్, వాళ్ళు తినే ఫుడ్ వల్ల వందకి ఇరవై ఎనిమిది మంది తండ్రులు కాలేకపోతున్నారు. ఇది ఒక మానసిక శోభ. హైదరాబాద్లో నన్ను కల కలిసిన వాళ్ళు ఒకళ్ళు ఉన్నారు. ఒక లాయర్ గారు కలిశారు ఈ మధ్య. ఒక సమావేశం జరుగుతుంటే అక్కడ తీసుకెళ్ళాడు. వీళ్ళందరూ ఎవరో తెలుసా మీకు అని అడిగాడు నన్ను. తెలియదు. ఇరవై ఎనిమిది ముప్పై రెండు సంవత్సరాల వయసు గల అబ్బాయిలు, ముప్పై ఐదు సంవత్సరాల లోపు వాళ్ళు ఒక ఎనభై మంది ఉన్నారు అక్కడ. వాళ్ళందరూ ఎవరంటే భార్యలు వదిలేసి పెట్టిన భర్తలు సంఘం. పెళ్ళిళ్ళు అయిన తర్వాత పిల్లలు పుట్టలేదని భార్యలు విడాకులు ఇచ్చేశారు. వీళ్ళకు ఒక సంఘం ఉంది. అసలు ఇలాంటిది ఉంటుందని మనం విన్నామా? ఇది ఎందుకంటే మనం డబ్బు సంపాదిస్తే అన్నీ అయిపోతాయి అనుకుంటున్నాం. అన్నీ అవ్వవు, అన్నీ మొదలవుతాయి జబ్బులన్నీ. తినే ఆహారం, ఒంటి మీద వేసుకునే బట్ట, ఖాదీ వస్త్రం ఏంటంటే ఈ వస్త్రం అనేది మన శరీరాన్ని తాపాన్ని తగ్గిస్తుంది. టెస్టికల్స్ బాడీ టెంపరేచర్ కన్నా రెండు తక్కువ ఉండాలి, రెండు డిగ్రీస్. మరి ఇదంతా ఉష్ణాన్ని మనం వేసుకునే సింటెక్స్ దార్లు, జీన్స్ ప్యాంట్ల వల్ల వీర్యకణాలు అభివృద్ధి చెందట్లా. తినే ఆహారంలో ఎక్కడ ఔషధ గుణాలు లేవు. బీపీటీ, సోనా మసూరి, మీరు బియ్యపు షాపులో ఈ రెండు కొనకుండా ఆ షాపులకి వెళ్ళినప్పుడు మీరు అడగాల్సిన బియ్యం పేర్లు బహురూపి, నారాయణ కామిని, రత్నచోడి, గోదావరి ఇసుకలు, గోవింద భోగ్, ఇవన్నీ అన్ని పేర్లు ఎప్పుడు కృష్ణుడు కాలం నాటివి. ఈ పేర్లు మీరు అడిగితే ఆడు ఈ రోజుకైతే రేపని తెప్పిస్తాడు. అంటే బీపీటీ సోనా మసూరి తినే ఇలాంటివి తయారు చేసుకున్నాం. మరి ఒక విషయం కాదు, సమయం చాలా తక్కువ ఉంది, చాలా విషయాలు ఉన్నాయి. రైతులను తయారు చేసుకున్నాం, విత్తనాలు సాధించుకున్నాం, జ్ఞానాన్ని ఇచ్చారు మహానుభావులు. మరి వంట వాడిని ఎవరు తయారు చేయాలి? మీ ఇంటిలోంచి మొదలవ్వాలి. అందుకనే ఆడవాళ్ళు నిర్ణయం తీసుకుంటే మగవాళ్ళు ఒప్పుకుంటారు. ఇక్కడ ఉన్నవాళ్ళు మనం ఒకరిని కని వాడిని అమెరికా పంపిస్తున్నాం, ఇక్కడ నలుగురిని కని మన ధర్మాన్ని లేకుండా చేసే రోజు వస్తుంది. అందుకనే మనం కూడా మన పిల్లలు కూడా మీరు మంచి శ్రేష్ఠులను తయారు చేయాలంటే ఇలాంటి వారు ఖచ్చితంగా కావాలి మనకి. అందుకనే ఈ ఈ పాకశాస్త్ర నైపుణ్యం గురించి ఎవరైతే కోర్సులు చేయాలనుకుంటున్నారో ఇది వాణిజ్యపరంగానే చేయండి, తప్పేముంది, దాంట్లో ధర్మం ఉంటుంది. వాళ్ళని శ్రీనివాసరెడ్డి గారికి ఈ పేర్లు ఇవ్వండి, నేను సమయం కేటాయించి నేను కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటానయ్యా. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. మీరు మాట్లాడి ఆ వివరాలు చెప్పండి.
నా నెంబర్ తీసుకోండి, nine zero five double two Nine zero five double two eight double six double eight అండి. నన్ను నమ్మి ఈ బాధ్యత నాకు అప్పగించిన గురువుగారికి ఎల్లవేళలా ఆయనతో పాటు ఉంటూ సాధ్యమైనంత వరకు నా టైం ఇచ్చుకు ఇచ్చి మ్యాక్సిమం ఎంతమంది అయితే అంతమంది శిక్షణ మనము అది దీని తర్వాత మనం అమ్ముతామా లేదా ఎట్లనే పర తర్వాత విషయం, కానీ ముందు మనము శిక్షణ ఇద్దాం. ఎక్కువ మంది శిక్షకులు కావచ్చు, లేకపోతే ఎక్కువ మంది ఆ ఉపాధి లాగా తీసుకొని దీన్ని చేస్తే ఏమవుతుందంటే నాకు నేనేం చేయలేకపోతున్నాను అనే బాధ తగ్గుతుంది సమాజంలో. ఏదో ఒకటి చేస్తున్నాను కదా, ఇది పది మందికి సపో సపోర్ట్ అవుతుంది కదా నేను చేసేది అని చెప్పేసి ఆ విధంగానైనా కానీ మానసికంగా సంతోషపడటానికి చాలా సం ఉపయోగపడుతుందని నా ఉద్దేశం. నిన్న గురుగారు ఈ మంచాల గురించి కూడా చెప్పారు. ఇదేంటంటే ఇది ఒక అద్భుతమైన కళ. అది అది చేస్తున్నప్పుడే దాంట్లోనే మీకు అన్ని రకాల ఆర్గాన్స్ కావచ్చు, ఇంద్రియాలు ఉంటాయి కదా, అవన్నీ చాలా కాన్సన్ట్రేట్ చేస్తేనే ఆ అల్లిక కానీ అదంతా వస్తుంది. ఒక్కటి మిస్ అయినా కానీ, ఒక్క ఒక్క పోగు మిస్ అయినా కానీ చాలా మళ్ళీ అదంతా కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో అట్లాంటిది కాకుండా ఇది నేర్చుకోవాలంటే కూడా ఇది ఇది అందరూ ఏదో ఇమోషనల్గా మనం ఏదో సాధించాలి, ఏదో చేయాలి, మనం మనం ఏం చేయట్లేదని అట్లా కాకుండా ఒక ఇంట్లో వాళ్ళని కూడా ఒప్పించి మీరు ఇది చేయగలను అన్నప్పుడు మీరు మీరు ఎంత టైం ఇస్తారో దాన్ని కూడా చెప్పండి. మీరు ఒకవేళ రేపు పొద్దున నాతో మాట్లాడేటప్పుడు కావచ్చు, లేకపోతే నాకు మెసేజ్ పెట్టేటప్పుడు మీరు ఎంత టైం ఇవ్వగలరు అంటే మీరు అవర్స్ లెక్క ఇస్తారా, లేకపోతే నాకు ఒక వన్ వన్ టూ డేస్ అట్లా ఇస్తారా, దాన్ని బట్టి నేను మనం ఏం చేద్దామంటే అందరం కలిసి ఎక్కువ మెజారిటీ ఎట్లా ఉందో డెసిషన్ దాని బేస్ మీద ఒక training క్యాంప్ అనుకుందాము. ఆ training క్యాంప్ అది వికారాబాద్ అవుతుందా, లేకపోతే తరకటూరు అవుతుందా, లేకపోతే ఎక్కడైనా సిటీలో ఎక్కడైనా ఉంటుందా, అవన్నీ మనము భవిష్యత్తులో మీకు తెలియజేస్తాము. ఈ అవకాశం ఇచ్చిన Vijaya Ram గారికి, దానికి సహాయం చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనాలు.